నంద్యాల జిల్లా వెలుగోడులో ట్రాక్టర్ బోల్తా పడి వరలక్ష్మి అనే మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. పట్నానికి చెందిన ఆంజనేయులు, వరలక్ష్మి దంపతులు తమకున్న పొలానికి మందు వేసేందుకు తమతో పాటు మరో 10 మంది కూలీలను తీసుకుని ట్రాక్టర్పై వెళుతుండగా వాగు వద్ద ట్రాక్టర్ అదుపు తప్పి బోల్తా పడింది. ట్రాలీ బోల్తా పడడంతో ట్రాలీలో ఉన్న మందు సంచులు వరలక్ష్మిపై పడడంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. మరో మహిళకు తీవ్ర గాయాలు కాగా ఆమెను వెలుగోడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి మెరుగైన చికిత్స నిమిత్తం నంద్యాల ఆసుపత్రికి తరలించారు. అప్పటి వరకు తమతో ఉండి కూలీలను పిలుచుకుని వెళుతూ హుషారుగా కనిపించిన వరలక్ష్మి కొద్దిసేపటికే విగతజీవిగా కనిపించడంతో పట్టణంలో అంతా విషాద ఛాయలు అలుముకున్నాయి.